విశాఖలో వామపక్ష కార్పొరేటర్లు వినూత్న నిరసనకు దిగారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయం గేటు ఎదుట ప్లకార్డులు చేతబట్టి నేలపై కూర్చొని ఆందోళన చేపట్టారు. కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్లపై దాడి చేయడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. కావాలనే కూటమి నేతలు గీతం యూనివర్సిటీకి అక్రమంగా భూములు బదలాయించారని మండిపడ్డారు.
ముందు బాగా స్టాప్ చేసిందో మిగతా అందరూ మాట్లాడండి.
పిచ్చోళ్ళ అలా వాగుతున్నారు అది.
ప్లీజ్ అందరూ సైలెంట్ కూర్చోండి.
సరే అడగ మాట్లాడను.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన డిప్యూటీ మేయర్ గారికి, అలాగే మా తోటి కార్పొరేటర్లందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నిన్న కౌన్సిల్ సమావేశం పెట్టడం జరిగింది. దానికి ముందు ఏదైతే మరి గీతం కాలేజీ విద్యా సంస్థకి దారాదత్తం చేస్తామని చెప్పి అంశం నెంబర్ 15లో పెట్టడం జరిగింది. దానికి ఆ అంశాన్నే రద్దు చేయాలి అని చెప్పి మేము కమిషనర్ గారికి అలాగే మేయర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రద్దు చేసి ఎజెండా కంటిన్యూ చేయమని చెప్పి మేము ముందుగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఏదైతే ఈ 55.7.9 ఎకరాస్ ఉన్నాయో అది కొన్ని ఏళ్ళుగా మరి చంద్రబాబు నాయుడు బంధువైన ఎంపీ భరత్ గారు ఆధీనంలో ఉంది. ఏదైతే ఒక సెంటు భూమిలో ఎవరైనా నిరుపేదలు ఉంటే వాళ్ళని తక్షణమే ఎరగొట్టి చేసే అధికారులు మరి ఈరోజు ఆయన దర్జాగా కొన్ని ఏళ్ళుగా మరి 55 ఎకరాల్లో 56 ఎకరాల్లో ఉంటూ అది రెగ్యులరేషన్ చేయడానికి ఎజెండాలో పెట్టించుకొని తద్వారా 5,000 కోట్ల రూపాయల భూమిని దారదత్తం చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి కూటమి మరి ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అది ఇదంతా ప్రజల ఆస్తి. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మీ కూటమి ప్రభుత్వం ప్రజలు ఓటు వేసి గెలిపించారంటే వేల కోట్ల ఆస్తులు దోచుకోమని కాదు, ప్రజలందరికీ మంచి చేస్తారనే ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వానికి గెలిపించారు. తీరా గెలిపించిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్న బంధువులకి, వాళ్ళ అనునయులకి, ఒక రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యాపారులకి వేల కోట్ల రూపాయల భూములు వాళ్ళు వచ్చిన తర్వాత దారాదత్తం చేస్తూనే ఉన్నారు.
అలాంటిది మా కౌన్సిల్లో మా స్థాయిలో మేము అడ్డుకుందామని చెప్పి విశాఖ ప్రజల ఆస్తులను పరిరక్షించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి అలాగే మరి మండలి పక్ష నేత బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, అలాగే కురసాల కన్నబాబు గారు కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో, మరి జిల్లా అధ్యక్షుడు కేకే రాజు గారి ఆధ్వర్యంలో మరి అందరూ కూడా సమన్వయకర్తలు కానీ, మాజీ మంత్రులు అమర్నాథ్ గారు కానీ, కార్పొరేటర్లు అందరూ కూడా మేము గత 3-4 రోజులుగా కార్యాచరణ ప్రకటించారు మా బొత్స సత్యనారాయణ గారు. దాని మీద మేము ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తే నిన్న కౌన్సిల్లో స్టార్ట్ అయిన వెంటనే మేయర్ గారు ఆయన వాళ్ళ ఆలోచన ధోరణే భూమి కొట్టేయాలని, ఆయన ఆలోచన ధోరణే దోపిడీ చేయాలని అన్న ఆలోచనతో అసలు వెంటనే ఎజెండాలోకి వెళ్ళిపోయి ఎజెండాలన్నీ పాస్ చేద్దాం అనుకుంటే మేము అందరం కూడా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకోవడంలో మరి తెలుగుదేశం కార్పొరేటర్ల రౌడీయిజంగా ఒక వలయంగా ఏర్పడి, అలాగే పోలీసులతో కూడా ఒక సిఐలు, అలాగే కానిస్టేబుల్ ఒక 50-60 మంది కానిస్టేబుళ్ళు కౌన్సిల్లోకి వచ్చి మేయర్కి రక్షణగా ఉంచినట్టు ప్రభుత్వం చేసింది. అంత అవసరమేముంది? మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు భూదోపిడీ ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించినందుకు మా కార్పొరేటర్లకు కానీ మమ్మల్ని కానీ వాళ్ళ ఇష్టానుసారంగా దౌర్జన్యం చేయడం జరిగింది.
ఏంటంటే పాపం చనిపోయినట్టు ఎస్సీ గోవిందరావు గారు కానీ ఎవరికి కూడా నివాళులు అర్పించకుండా ఈరోజు ఎజెండా ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఒక స్పీచ్లో స్టార్ట్ చేయడం జరిగింది. వెంటనే మేము అడిగాం, ముందు చనిపోయిన వ్యక్తికి గౌరవం ఇచ్చిన తర్వాత ముందు ఎజెండాలోకి వెళ్దామని అని చెప్పిన తర్వాత ఆయన స్టార్ట్ చేయడం, స్టార్ట్ చేసిన వెంటనే మొదటి ఎజెండాని చదివి వినిపించమని చెప్పారు. అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా చాలా క్లియర్గా చెప్పాం, సార్ మేము మాకు ఈ ఎజెండా 15 ఎజెండాని ఇందులో తీసి పెట్టమని అడిగాము, దాన్ని మీరు ఏం చేశారో చెప్పండి అని అడిగిన పాపానికి వెంట వెంటనే టీడీపీ సంబంధించినటువంటి కొంతమంది కార్పొరేటర్ గుండాల్లో వచ్చి మా కార్పొరేటర్ల మీద దాడి చేశారు. అందులో మా కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు గారు కానివ్వండి, మన బిపిన్ కుమార్ జైన్ గారు కానీ, మరీ ఎక్కువగా బాణాసేన్ గారు కానీ కానివ్వండి, అందరి మీద కూడా దాడి చేసి చాలా ఉత్కంఠమైన పరిస్థితి చేసే పరిస్థితి ఆ రోజు చేస్తూ మధ్యలో కొంతసేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆయన రావడం జరిగింది. ఇచ్చి వచ్చిన తర్వాత కూడా ఆయన చుట్టూ ఒక వలయంలాగా, ఆయన పోడియం దగ్గర ఒక వలయంలా పెట్టుకొని ఆ వలయంలోనే ఆయనతో పాటు టీడీపీ కార్పొరేటర్లు కొంతమంది పెట్టుకొని ఆ పోడియం పక్కన ఎప్పుడూ లేని విధంగా పోడియం పక్కన ఎజెండా చదవడం స్టార్ట్ చేశారు. అప్పుడు నేను పైకి వెళ్ళాను, అన్న మీరు చేస్తున్న తప్పు ఇది, ఎప్పుడు మన సభా సంస్కృతి కాదు అని నేను వెళ్తే నా మీద కూడా దాడి చేసే పరిస్థితి చేశారు. నన్ను కూడా పడిపోవాల్సిందే. నేను మేయర్ గారు రైట్ హ్యాండ్ సైడ్ నుంచి ఉంచొని అన్న చేస్తున్న తప్పు పడితే నా మీద కూడా దాడి చేస్తే నేను యాక్చువల్గా కమిషనర్ పక్క పడిపోవాల్సింది. మళ్ళీ నాకు నేను సర్దుకొని పట్టుకొని లేచిన పరిస్థితి ఏర్పడింది. నేను మేయర్ గారు ఏం మాట్లాడుతున్నారు, డిప్యూటీ మేయర్ వచ్చి మాట్లాడాడు. డిప్యూటీ మేయర్ ఎప్పుడు వచ్చాడు?
మీరు తప్పు చేశారు. మీరు కార్పొరేటర్లు అందరినీ కూడా చుట్టూ పెట్టుకుని ఎజెండా ఎప్పుడైనా జరిగింది కౌన్సిల్లో? ఫస్ట్ మేము అడిగాం మీడియాని ఎలా చేయండి అంటే మీడియాని ఎలా చేయండి అని చెప్పారు. తర్వాత అడిగాం అలా మీరు చేస్తుంది తప్పు అని చెప్పాం. వెంటనే ఆయన ఏం చేశారండి, వెంటనే లేచిపోయి 1 నుంచి 15 అంశాల వరకు ఆమోదించని చెప్పి లేచిపోయాడు. ఇది ఎప్పుడైనా జరిగిన పద్ధతి అండి ఇది? అసలు ఈ రకంగా ఏ రోజైనా ఏ కౌన్సిల్ సభా సంస్థలు జరిగాయండి? అంటే ఉత్తునికే ఏదో దుష్ప్రచారం చేశారు. మీరు తప్పు అంటే వాళ్ళు తెలుసు, వాళ్ళు తప్పు చేస్తున్నారు, తప్పు చేసి ఉన్నారు కాబట్టి తప్పును బయటికి కనిపించకుండా జరగడానికి నేను అంతా చేసిన నాటకంగా చాలా చేసి చెప్పారు. అలా అంటారు. పెద్దలు బొత్స సత్యనారాయణ వచ్చారు, ఆయన దానిలో నా మీద ఈ ప్రయత్నం జరిగిందని చెప్తారు. పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి ఇక్కడ ఎమ్మెల్సీగా ఇక్కడ స్థానిక సంస్థ ప్రతినిధి విశాఖపట్నం జిల్లా నుంచి మీ అందరం ఎన్నుకుంటే ఎన్నికైన వ్యక్తి ఆయన. ఆయనకి ఇక్కడ ఓటు ఉంది, ఆయనకు ఓటు వేసే హక్కు ఉంది కౌన్సిల్లో, ఆయన మెంబర్షిప్ ఉంది. కౌన్సిల్లోని కమిషనర్గా అఫీషియల్గా ఆయనకి ఎజెండా కాపీ రమ్మని చెప్పిన తర్వాత ఆయన కౌన్సిల్కి ఎంటర్ పెట్టారు. ఆ కామన్ సెన్స్ కూడా మేయర్ గారు తెలియదా? అంటే ఇంగిత జ్ఞానం అది కామన్గా ఎవరికైనా తెలుస్తుంది. అది ఎందుకు వచ్చారంటే ఉత్తికి రానివారు కదా, ఉత్తికి రానిచ్చేటైతే నువ్వు ముందే చెప్పాలి కదా, బొత్స గారు మీకు రానివ్వకూడదు పంపించని చెప్పాలి కదా. ఆ కామన్ సెన్స్ మేయర్ గారు లేదా? మీ మీడియా మీద మాట్లాడుతున్నారు, ఈ కౌన్సిల్లో మాట్లాడచ్చు కదా ఏ మొక్కని, ఎందుకు మాట్లాడలేకపోయారు మీరు ఆ విషయాన్ని? అంటే మీకు జ్ఞానం లేదు. ఫస్ట్ కౌన్సిల్ మీద జరిగేటటువంటి ఏదైతే ప్రతిపాదన జరుగుతుందో దాని మీద జ్ఞానం కూడా లేదు మీకు. అది కాకుండా ఆయన మాకు చెప్తా ఉన్నారు. మరి ఆయన ఛాంబర్లో ఎవరెవరు ఉన్నారండి? వెలగపూడి రామకృష్ణ బాబు గారు, వంశీకృష్ణ యాదవ్ గారు, స్వయం రాష్ట్ర అధ్యక్షులు ఆయన ఛాంబర్లో కూర్చొని ఛాంబర్లోంచి ఇది మొత్తం నాటకాన్ని నడిపించారు. మా కార్పొరేటర్ రవి వెంకటరావు గారి మీద అయితే పల్లా శ్రీనివాస్ అయితే ఏకంగా పేగ పట్టుకొని చంపేట పరిస్థితి చేశారు. మేము వెళ్ళి అడ్డుకుంటే కానీ అక్కడ అది ఆగేటువంటి పరిస్థితి లేదు అక్కడ. అదేవిధంగా స్వాతి గారి మీద జనసేన ఫ్లోర్ లీడర్ ఆవిడ మీద దాడి చేసింది. ఇలా అందరూ అందరి మీద దాడి చేశారు. ఈ దాడిని మేము ఇది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అడిగాం, ఈరోజు అడుగుతున్నాం కమిషనర్ గారిని, నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో సీసీ ఫుటేజ్ కావాలని అడుగుతున్నాం. అది పత్రికా సమావేశం పెట్టి అది జరిగింది ఇది జరిగింది చెప్తున్నారు కదా, సీసీ ఫుటేజ్ నిన్న ఎందుకు సీసీ కెమెరాలు ఆఫ్ చేశారండి మన కౌన్సిలర్లో? మేయర్ గారు అనుకోండి, సీసీ కెమెరా ఎందుకు ఆఫ్ చేశారండి? సీసీ కెమెరా కూడా తీశారు అక్కడ, ఎందుకు తీయాల్సి వచ్చింది దాన్ని? అవసరం ఉంది మీకు? అంటే 2014లో బైఫర్కేషన్ చేసినప్పుడు స్టేట్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ బైఫర్కేషన్ చేసిన పార్లమెంట్లో ఏ విధంగా బంధించి చేశారో నిన్న కూడా ఈ 5,000 కోట్ల రూపాయలు దారాదత్తం చేయడం కోసం నిన్న కూడా కౌన్సిల్ కూడా అదే రకమైన వాతావరణం భయానక వాతావరణం సృష్టించి చేసిన పరిస్థితి. దాన్ని మీరు సర్ది చెప్పుకుంటూ నిందలందరూ కూడా వైసీపీ కార్పొరేటర్ చేస్తున్నారు. ఎంతవరకు అండి ఇది న్యాయం? ఇది తప్పు కదా ఇది. ఇంకా జనసేన మూర్తి యాదవ్ గారు మాట్లాడతారు, ఆయన ప్రతిసారి అంత దస్తాలు తీసుకొచ్చి ప్రెస్ మీద పెట్టి అది జరిగింది ఇది జరిగింది చెప్తా ఉంటారు. ఏం జరిగిందండి? ఎవరు చేశారండి? ఎవరు ఎవరికో రిజిస్ట్రేషన్ చేశారు? దేనికోసం చేశారండి? ఎవిడెన్స్ చెప్పండి. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, ఇలాగ అయింది, ఈ బ్లాక్మెయిల్ చేశారు, దీనికి ఇచ్చిన ఎవిడెన్షియల్గా మీరు వాళ్ళిద్దరి మధ్య ట్రాన్సాక్షన్ లేకపోతే వాళ్ళు మాట్లాడిన రికార్డు అనుకుంటే మీరు మీద తీసి చెప్పండి. ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు?
అంటే బయట ప్రపంచానికి నేను నిజాయితీని చెప్పుకోవడం, అందరిగా లోపలగా ఆ పర్టికులర్ సంస్థని వాటికి కొమ్ము కాసే పరిస్థితి జనసేన మూర్తి యాదవ్ గారు. ఎందుకంటే మాట్లాడతారు ఆయన 571 జీవో ఏం చెప్తుందండి? లోకల్ ఆయన రెండు నేను ప్రెస్ మీట్ చూశాను. మొదటి పాయింట్ ఏం చెప్తున్నాడు, ఇది కేవలం కౌన్సిల్కి తెలియజేయడం మాత్రం తీసుకొచ్చారని చెప్తున్నాడు. రెండో పాయింట్ మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడు, 570 జీవోలో మూడో పేరాలో ఉందండి, ఏం మెన్షన్ చేశారు ఇందులో, లోకల్ బాడీ తాలూకు సమ్మతి తీసుకోమని చెప్పి కోర్టు డైరెక్షన్ నుంచి వచ్చింది కాబట్టి ఈరోజు కోర్టుకు వచ్చిందని చెప్తా ఉన్నాడు. మరి 571 జీవోలో మెన్షన్ చేసింది ఈరోజు మీరు కౌన్సిల్ పెట్టింది ఏంటండి అంటే, కౌన్సిల్లోని కార్పొరేటర్ తాలూకు సమ్మతి తెలియజేస్తే ఇప్పటిదాకా మన కోర్టు కేసులు అన్నింటిలో కూడా తిరిగిపోద్ది, అంటే ఇంకా దోచుకోవడం ఈజీ అయిపోద్ది. దానికోసం పెట్టిన సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్ వదిలేసి మిగతా విషయాలు అన్నీ మాట్లాడతారు Murthy Yadav. 571 GO third class ఏం చెప్తున్నారు, లోకల్ బాడీ సమ్మతి తీసుకోవాలి, లోకల్.